Hi friends, welcome to Lalitha channel. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ మా పిల్లల కోసం అయితే చికెన్ పిజ్జా అయితే చేసామండి. Home made chicken pizza taste చాలా అంటే చాలా బాగుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. అలాగే నేనైతే చికెన్ అయితే బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. పావు కేజీ చికెన్ తీసుకున్నాను. క్లీన్ చేసుకొని ఉప్పు కారం కలిపేసుకొని టూ అవర్స్ పక్కన అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని రేకు మీద అయితే నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ మరిగిపోయాక చికెన్ ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నానండి. మనకి పదిహేను నిమిషాల చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, చికెన్ ముక్క అయితే బాగా ఉడికిందండి. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఒక బౌల్లోకి ఈ కప్పుతో రెండు కప్పులు మైదా పిండి అయితే జల్లించి అయితే తీసుకున్నాను. తీసుకొని నెక్స్ట్ గోరువెచ్చని నీటిలోని ఈస్ట్ అయితే చిటికెడు ఈస్ట్ అయితే వేసుకున్నాను. ఈస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఏమో మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ ఈస్ట్తో ఈ వాటర్లో ఈస్ట్ కలిపాం కదండి, ఆ వాటర్ వేసి అయితే మనం పిండి అయితే కలిపేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని మనకి టూ త్రీ అవర్స్ కలుపుకొని పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎవరైనా ట్రై చేయకపోతే ఎలా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకొని నేను ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. కలిపేసుకున్న పిండిని కలిపేసుకున్న తర్వాత నా దగ్గర అయితే పిజ్జా బేస్ అయితే లేదు. పిజ్జా బేస్ లేదని చెప్పేసి నేనైతే ఒక కంచం అయితే తీసుకొని కంచానికి అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ మన దగ్గర ఏది ఉంటే అది అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకొని చూపించిన విధంగా ఈ కంచానికి మొత్తం ఇలాగా బేస్ చేసేయాలన్నమాట. ఈ కంచానికి మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని రేకు మీద అయితే ఇసుక అయితే వే వేసుకోవాలి. ఇసుక ఈలోపు ఇసుక వేడెక్కిలోపు మనం ఈ పిజ్జా బేస్ని అయితే తయారు చేసుకోవాలి. మనం ఫోర్క్ తీసుకొని ఇలా చూపించిన విధంగా ఇలాగా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టేసుకొని పిజ్జా సాస్ ఉంటుందండి, ఆ పిజ్జా సాస్ ఏమో ఒక టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం స్పూన్తోనైతే మొత్తం స్ప్రెడ్ చేసేయాలి పిజ్జా బేస్కి అంతా స్ప్రెడ్ చేసేసి. నా దగ్గర అయితే గ్రీన్ కలరు క్యాప్సికమ్ అయితే ఉందండి. గ్రీన్ కలర్ క్యాప్సికమ్ చూపించిన విధంగా ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకొని ఈ పిజ్జా బేస్ మీద అయితే కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. నెక్స్ట్ టైం మన దగ్గర గ్రీను ఎల్లో రెడ్ ఏది ఉంటే అది వాడుకుంటే ఏదంటే అది బెస్ట్ అండి. నా దగ్గర అయితే గ్రీన్ అయితే ఉంది, ఏది పెట్టుకున్నా పర్లేదు. నెక్స్ట్ మనం ముందుగా క్లీ చికెను ఫ్రై చేసాం కదండి, చికెన్ కూడా వేసేసుకొని చూపించిన విధంగా నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసుకొని నేను ఇవన్నీ వేసిన తర్వాత చీజ్ అయితే క్యూబ్స్ టైప్లో ఉంటుందండి. ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఒక క్యూబ్గా చూడండి, ఈ ఒక ఒక క్యూబ్ అయితే సరిపోయింది. ఓపెన్ చేసి చూపించిన విధంగా ఇలా మొత్తం తురిమేసుకొని మొత్తం పిజ్జా బేస్ అంత పిజ్జా బేస్ అంతటికి వేసేసుకోవాలండి. వేసేసి చూపించిన విధంగా ఇలా వేసేసుకొని నెక్స్ట్ ఏమో మనకి ఈ లోపు అయితే ఇసుక అయితే కొంచెం వేడి వేడెక్కిందండి. ఈ తర్వాత ఏమో ఈ బేస్ తీసుకొచ్చి ఈ ఇసుక మైన పెట్టేసి మనము కంచం అయితే మూత పెట్టేయాలి. మూత పెట్టేసి నాకైతే కరెక్ట్గా వన్ అవర్ అయితే పట్టింది. ఇదిగోండి చూడండి, వన్ అవర్ తర్వాత తీసి చూశాను, ఈ చికెన్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చినట్టుగైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి చికెన్ పిజ్జా అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా దగ్గర పిజ్జా కట్టర్ అయితే లేదండి, చాక్తోని కట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఎయిట్ పీస్ వరకు అయితే వచ్చిందండి పిజ్జా పీసులు అయితే. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మనం బయటను కొనుక్కొని డబ్బులు తగలెట్టి కన్నా మనం ఇంట్లోనే కష్టపడి ఒక వన్ అవర్ కష్టపడితే మనకి ఎక్సలెంట్ ఫుడ్ అయితే రెడీ అవుతుందండి. చికెన్ పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Chicken pizza ready. Bye friends.